హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాళ వీడియో ఏంటంటే, లాస్ట్ వ్లాగ్ అప్లోడ్ చేశాను కదండి, ఇంకా చేపలు అయితే తీసుకొచ్చామని. ఆ చేపలనైతే ఎలా వండానో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ప్రజెంట్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఇంకా మేమైతే టోటల్‌గా 4 చేప తలకాయలైతే తీసుకున్నామండి. ఇంకా కటింగ్ చేసిన తర్వాత చూస్తే ఒక 2 కేజీస్ పైనే వచ్చాయన్నమాట. ఇంకా తెలుసుంటే ఒక రెండో, మూడో తీసుకునే వాళ్ళం. ఇంకా తెలీదు కదండీ ఇన్ని ముక్కలవుతాయని మాకు కూడా. సరే ఇంకా తీసుకున్న తర్వాత ఏం చేయలేం కదా! సరే ఇంకా ఇంటికొచ్చిన తర్వాత ఫిష్ కర్రీకి, ఫిష్ ఫ్రైకి అయితే సపరేట్ చేస్తున్నాననమాట. ఇంకా వాటితో పాటు ఈ చిన్న చేపలు కూడా తీసుకున్నానండి. వీటినైతే ఇప్పుడు వండట్లేదు. సో, వాష్ చేసేసి ఇలా ఒక డబ్బాలో అయితే ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకెప్పుడైనా వండుదామనేసి. ఇంకా ఈ బాక్సులైతే నేను మీషోలో తీసుకున్నానండి. చాలా బాగా యూస్ అవుతున్నాయన్నమాట. అంటే వెజిటబుల్స్ ఏసుకోవడానికి, ఇలా నాన్ వెజ్ స్టోర్ చేసుకోవడానికి. ఆల్రెడీ దీని రివ్యూ వీడియో కూడా నేను అప్‌లోడ్ చేసున్నాను ముందు వీడియోస్‌లో. ఒకసారి ఎళ్ళి చూసేయండి. ఇక్కడైతే ఫిష్ ఫ్రై కోసం రెడీ చేస్తున్నానండి. దానికోసం ఫిష్ ఫ్రై మసాలానైతే తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం ఆయిల్, వాటర్ అయితే వేసేసి చేప ముక్కల్ని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఆచి ఫిష్ ఫ్రై మసాలా తీసుకున్నానండి. ఒకవేళ అది లేదంటే నార్మల్‌గా ఉప్పు, కారం, పసుపు, ginger garlic paste, lemon juice వేసుకొని కూడా మనం ఫిష్ ఫ్రై కోసం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చనమాట. ఇంకా క్వాంటిటీ కొంచెంగా ఉంది కాబట్టి ఇంకా మసాలా కూడా కొంచెమే తీసుకున్నానండి. ఇంకా కలిపేటప్పుడు కూడా నేను ఒక చేత్తోనే కలుపుతున్నాను. మళ్ళీ ఎందుకు 2 చేతులు యూజ్ చేయడం అని. చూసారు కదా! అలా ఉంటుంది మనతో. ఇంకా ఫైనల్‌గా అన్ని చేప ముక్కలకైతే మసాలా పట్టించి పక్కన పెట్టేసాను. ఒక 1 అవర్ తర్వాత మనం చేసామనుకోండి చాలా బావుంటుందనమాట ఫిష్ ఫ్రై అనేది. ఇంకా ఫిష్ కర్రీ వీడియో కూడా నేను ఆల్రెడీ అప్‌లోడ్ చేశానండి. ఒకసారి చూసేయండి. అందుకే ఇప్పుడైతే ప్రాసెసింగ్ వీడియో అయితే ఏం తీయలేదు. బ్రీఫ్‌గా చెప్పేస్తాను ఎలా చేసుకోవడం అనేది. ఇంకా అవాళ మేము లేట్‌గా వచ్చామండి ఇంటికి. సో, లేట్ అయిపోయిందనమాట. అందుకే ప్రాసెసింగ్ వీడియో ఏం తీయలేదు. సరే ఇంకా ఇక్కడ ఫిష్ కర్రీ కోసం అయితే చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఫిష్ ఫ్రై కోసం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట ఫిష్ కర్రీ కోసం. నేనైతే ఎప్పుడు ఏ వంట చేసినా కూడా టమోటో ప్యూరీ అయితే చేసేసుకుంటాను. అప్పుడే నాకు గ్రేవీ బాగా వస్తుంది. మీరు కట్ చేసి ముక్కలుగా వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదండి టమోటోనైతే. ఇంకా ఆనియన్, టమోటో రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం ఎప్పుడు ఫిష్ కర్రీని దింపే ముందు ఈ పౌడర్ అయితే చల్లాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇంకా ఆ పౌడర్ కోసం అయితే జీలకర్ర, మిరియాలు, ధనియాలు, ఎండుమిర్చిని లో ఫ్లేమ్లో వేయించి పౌడర్ కొట్టుకోవాలన్నమాట. ఇంకా నేనైతే కర్రీ అయితే రెడీ చేసేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా చింతపండు అయితే కలిపిపోయాలి కదా, సో ఇక్కడైతే ముందుగానే ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకుంటున్నాను అనమాట. ఫిల్టర్లో మనం డైరెక్ట్గా అలానే చింతపండు వాటర్ పోసామనుకోండి, ఆ చింతపండు కూడా ఫుల్గా అందులో పడే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే నేను కూడా అలా చేశాను. ఇంకా అప్పటి నుండి ఇలా ఫిల్టర్ చేసేసుకొని అయితే చింతపండు రసం అయితే పోస్తానన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడ ఆ పౌడర్ చెప్పాను కదా, ఆ పౌడర్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నానండి. అసలు ఈ పౌడర్ వేస్తేనే మనకు ఆ ఫిష్ కర్రీ అనేది అంత మంచి టేస్ట్, స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా మన చేప తలకాయల కూర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఫుల్గా ఇంత కూర అయితే వచ్చిందండి. ఇంకా దీన్ని మేము కనీసం ఒక 3 డేస్ అలా పెట్టుకొని తిన్నామన్నమాట. మార్నింగ్ టిఫిన్కి, లంచ్కి, నైట్ డిన్నర్కి. యాక్చువల్లీ చేపల పులుసు మనకి అప్పటికప్పుడు తినడం కంటే ఒక 2 డేస్ తర్వాత తిన్నా, 1 డే తర్వాత తిన్నా ఆ టేస్టే వేరండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. బయట పెట్టుంటే కూడా ఓకే, టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది, చెడిపోదు తొందరగా చేపల పులుసు అయితే. ఫైనల్గా ఇక్కడ నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. రైస్, చేపల పులుసు, అదే చేప తలకాయల కూర అండ్ ఫిష్ ఫ్రై అనమాట. ఎమ్మి ఎమ్మిగా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చూడాలనుకుంటున్నానండి, కానీ ప్రస్తుతానికి నాకైతే ఆకలి వేయట్లేదు. ఎందుకంటే నేను అవాళ మార్నింగ్ అంబలైతే తాగాను. అంబలి తాగితే ఆకలి అనేది వేయదనమాట అంత తొందరగా. సరే ఇంకా మా హస్బెండ్ అయితే తింటూ ఉన్నారు. ఇంకా తన దగ్గర అయితే ఒక ముద్ద తీసుకొని టేస్ట్ చేశానండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. చేపలతో చేసే కర్రీ కన్నా చేప తలకాయలతో చేసే కర్రీ డిఫరెంట్గా ఉంది, టేస్ట్ కూడా ఉందండి, చాలా బాగుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ టీవీ చూస్తూ అలా తింటూ ఉన్నాను. ఎంత పెద్ద ముద్ద ఇచ్చారో చూడండి. నేనైతే ఒక 5 మినిట్స్ తిన్నానమాట ఆ ముద్దనైతే. అంత పెద్ద ముద్ద అయితే పెట్టారు.
ఇంకా మా పిల్లలకు కూడా చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టం అండి. వాళ్ళకి రైస్తో తినడం కన్నా ఇడ్లీ, దోశ వాటితో తినటం అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా దీనికి సంబంధించిన ఒక షార్ట్ కూడా నేను అప్లోడ్ చేశానండి. ఇది పాలసేమియా అండి. చాలా చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా మా చిన్నప్పుడైతే మా మమ్మీ అయితే మాకు ఎప్పుడు చేసి ఇచ్చేది. ఇంకా ఇప్పుడైతే ఎక్కడ దొరకట్లేదండి. మేమైతే మొన్న సంతకైతే వెళ్ళాం, అక్కడ అమ్ముతూ ఉన్నారు. సరే ఇంకా తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకురాగానే దీన్ని ఎలా చేసుకోవాలంటే సేమియానైతే ఒక బౌల్లో వేసేసుకొని వేడి వేడి పాలు పోసుకొని అందులో మనకి ఎంత షుగర్ కావాలో అంత షుగర్ అయితే వేసేసుకొని తినేయడమే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ తింటున్నానా అస్సలు స్పూన్కే రావట్లేదనమాట. నూడిల్స్లా ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకా చేసేది లేదు ఏం లేదని నేను కూడా అలానే తీసుకొని తింటూ ఉన్నానన్నమాట. చూసారు కదా, ఇంకా అలా ఉంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారిగా నాకు చైల్డ్హుడ్ డేస్ అన్నీ గుర్తొచ్చాయనుకోండి. ఇంకా మీలో ఎంతమంది దీన్ని ట్రై చేశారో కింద కామెంట్ అయితే చేసేయండి. నాకు తెలిసి అందరూ తినుంటారు, కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వెళ్తూ వెళ్తూ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నైట్ డిన్నర్ విషయానికి వచ్చేస్తే సేమ్ చేపల పులుసు అయితే పెట్టేసుకొని ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అంతేనండి, చెప్పాను కదా 2-3 డేస్ అలా వచ్చిందండి ఈ కర్రీ అయితే. నాకు అంత ఈజీగా చెడిపోదు కాబట్టి మనం చేపల పులుసుని బాగా యూజ్ చేసుకోవచ్చు. సో నైట్ డిన్నర్ అయితే ఇడ్లీ చేపల పులుసు అయితే పెట్టేశాను. ఇంకా కిచెన్ క్లీన్ చేసేసి పడుకోవడానికైతే వెళ్ళిపోయానండి. ఇదే ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.